ప్రతి శబ్దము స్పష్టంగా వింటాడు. అందుకే శుచిశ్రవాహ. ఇన్ని రకాల అర్థాలు తెలుసుకోవాలి. మూడు తెలిసినప్పటికల్లా మొదటిది మర్చిపోమని కాదు, ఒకదానితో కూడా అనుబంధం తెచ్చుకుంటూ వెళుతూ అమృత తర్వాత భగవంతుడి పేరుంది, ఏదో అనేస్తాం కానీ ఆలోచించంటే ఆనందం కలుగుతుంది. భగవంతుడికి అమృతుడు అని పేరు. అమృతుడు అంటే నాశనరహితుడు. ఇప్పటివరకు చెప్పిన పరమాత్మ నాశరహితుడు. భగవంతుడి లక్షణమే అజరహ అమరహ, అదే నాశరహితుడు. ఇది సామాన్యార్థం. కానీ అమృతం అనే మాటకు చెప్తూ వినడం అనేది ఆనందం కలిగిస్తేనే వింటారు కదా. అందుకే అమృతంలా ఉన్నాయండి మాటలు అంటూ ఉంటాం. భగవంతుడి కంటే అమృతం ఎవడు? ఆయన గురించి విన్నా అన్నా అనుకున్నా ఆనందమే. ఎందుకంటే ఆనందం ఆయన స్వరూపం. అందుకే అమృత అంటే ఆనంద స్వరూప. రెండవ అర్థం నాశరహితుడు, ఆనంద స్వరూపుడు. అందుకే ఆ రామచంద్రమూర్తి వస్తూ ఉంటే ఎవడికి తనివి తీరట్లేదు, అదేమిటో. రావణాసురుడికి కూడా ఆయన చూస్తే ప్రేమ కలిగిపోతుంది, అది భయం. అందుకే యుద్ధం వరకు చూడకుండా జాగ్రత్త పడ్డట్టు, అది రహస్యం. వాళ్ళిద్దరిని పక్కకి తప్పించి రామలక్ష్మణులు అప్పుడు వెళ్ళాడు సీతమ్మని తీసుకెళ్ళడానికి. ఎందుకంటే అక్కడ కొట్టేస్తాడని భయం ఒకటి ఉన్నా, చూస్తే దండం పెడతానేమో అని భయం ఆయనకి. ఎందుకంటే రాముడిని చూస్తే యుద్ధం చేయ బుద్ధి అయ్యదు. అదే 10 మంది తన వాళ్ళని చంపేసే కనబడ్డా అనుకుంటే, అమ్మ నా వాళ్ళని చంపుతావా అని కోపంతో చూడొచ్చు. కోపంతో చూస్తే అప్పుడు ఆనందించేవాడు. అందుకొచ్చేట్టు యుద్ధం వరకు చూడకుండా జాగ్రత్త పడ్డాడు అని ఒక రహస్యం. ఎందుకంటే రాముణ్ణి ఎవడు చూసినా ఆకర్షితులే. అందుకే విశ్వామిత్రుడితో పాటు వస్తూ ఉంటే జనక మహారాజు అంటాడు, నిన్ను చూస్తున్నాను కానీ ఆయన వైపు చూపెడిపోతుంది, ఏం చేయమంటావు? ఎవడయ్యా ఆయన, చూడు ఎలా ఉన్నాడు. శ్రీ వక్షస్థలమందు డిగ్గిన గతిం చెల్వొంది గాఢోరసుండు ఆవిష్కారమునందు వచ్చిన మహాశీలుండు జగద్భావాకర్షణశీలుడు ఈ వటువు శోభారాశి ఎవ్వండయ్యా అని అడుగుతాడు ఇక్కడ. జగద్భావాకర్షణశీలుడు అంటారు విశ్వనాథ్ వారు. ఎవడు చూసినా ఆకర్షించేస్తాడు ఆయన. అందుకే పుంసాం మోహన రూపాయ అన్నారు. ఎవడు ఏ జీవుడు చూసినా ఆకర్షింపబడతాడు. అందుకే విశ్వామిత్రుడు యజ్ఞరక్షణకని తీసుకెళ్ళినప్పుడు యజ్ఞరక్షణ చేసి తిరిగి వస్తూ ఉంటే మిథిలా నగరానికి ఆ అడవిలో ఉన్నటువంటి ఆశ్రమంలో ఉన్న పక్షులు జంతువులు కూడా వచ్చేస్తున్నాయట. ఎందుకంటే రాముణ్ణి వదలలేక వాటిని అక్కడే ఉంచడానికి ఆ విశ్వామిత్రుడు వాటి బతిమలాడి అక్కడ ఉంచాడు అని చెప్పారు. ఇక్కడ ఎవరు చూసినా ఆకర్షితులైపోతారు. ఆ కృష్ణుడు పేరే ఉంది కృష్ణ అంతే. ఆయన తిడుతూ ఉన్నా ఆనందిస్తూ తిడతాడు శిశుపాలుడు. అంత ఇష్టం, అందరి చేత ఆకర్షింపబడతాడు. అందుకే అందరూ ఆకర్షించారంటే అంత ఆనందం ఆయన దగ్గర ఉంది. ఆయన గురించి అంటే ఒక ఆనందం, అనుకుంటే ఒక ఆనందం, వింటే ఒక ఆనందం, పాడితే ఒక ఆనందం. కనుక అమృతస్యేవ నాతృప్యన్ ప్రేక్షమానాహ జనార్దనం అన్నారు ఇక్కడ. ఆయన చూస్తూ ఉంటే ఎవరికి తృప్తి చెందట్లేదుట, తనివి తీరడం లేదుట. ఎందుకంటే అమృతస్యేవ నా అతృప్యన్, అమృతం తాగుతుంటే ఇంకా తాగాలనిపిస్తుందిట. అలాగా రాముణ్ణి చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తుంది, దాని గురించి వింటూ ఉంటే ఇంకా వినాలనిపిస్తుంది. అదే అమృత, నాశరహితుడు, ఆనందస్వరూపుడు. ఇది రెండు అర్థం చెప్పుకొని శాశ్వత స్థాణు.